నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటు మన దీప్తి కూడా ఉన్నారు. తమిళనాడులో రూపాయి గురించి పెద్ద గొడవ జరుగుతోంది. రూపాయి అంటే రూపాయి ఆ కేంద్రం నుంచి నిధులు వచ్చాయనో రాలేదనో, మా వాటా మాకు సరిగ్గా ఇవ్వలేదనో, తక్కువ వచ్చాయనో ఈ వ్యవహారం కాదు. అసలు రూపాయి అనేదాన్ని ఎలా డిస్క్రైబ్ చేయాలి, ఎలా రాయాలి, మీలాగా మేమెందుకు రాయాలి, మేము వేరేలాగా రాస్తాం, అసలు మీ భాష మేమెందుకు ఉపయోగించాలి, మా భాషలో మేము రాసుకుంటాం అంటూ జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సింబల్స్ను కూడా మేము అంగీకరించమనేటటువంటి స్థాయికి అక్కడ స్టాలిన్ ప్రభుత్వం కానివ్వండి, అధికారంలో ఉన్నటువంటి పార్టీ కానివ్వండి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇన్ని ఎందుకు జరుగుతున్నాయా అంటే ఒకే ఒక్క అంశం మీద, హిందీ హిందీ భాష మీద మాకు వ్యతిరేకత ఉంది, మా మీద రుద్దొద్దు, కాబట్టి మా భాషే మాకు ముఖ్యం, మా భాషలోనే మేము మాట్లాడతాం, మీ భాష మేము మాట్లాడం, ఈ త్రిభాషా సూత్రం ఏదైతే ఉందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అన్న దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ఎక్కడెక్కడికో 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 వెళ్ళిపోతే ఎన్నెన్నో మలుపులు తిరుగుతున్న పరిస్థితి అయితే తమిళనాడులో కనిపిస్తుంది.
ఎస్,
మరి ఏం మారింది, ఏం మార్చారు, అసలు ఏం జరుగుతోంది అనేది తమిళనాడులో ఈ రచ్చ ఏంటి, రభస ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం మేము చేస్తాం
రైట్. అండ్ స్టాలిన్ అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని ఒక
అనేది కూడా చూసే ప్రయత్నం, చూపించే ప్రయత్నం చేద్దాం.
yes రైట్. సో ఫస్ట్ ప్రజెంట్ అయితే వాళ్ళ సింబల్ ఎలా ఉందో మనం చూద్దాము. రైట్, సో ఇది
ఇది సో ఇదేదో తమిళ లెటర్ అని మీరు అనుకుంటున్నారు కదా, మనం తెలుగులో రూపాయి అంటే రూ అని పెడతాం కదా, అదే ఇది. సో ఇప్పటివరకు దేశవ్యాప్తంగా దీనికోసం ఒక ప్రత్యేకమైన సింబల్ తయారు చేశారు, అది ఇది మనకి
ఎస్ ఇది మనం గమనిస్తే ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆర్లో హాఫ్ అండ్ హిందీలో ఉన్నటువంటి, అంటే హిందీ అంటే కూడా మళ్ళీ మనం ఇంకా డీప్గా వెళ్ళిపోతే ఇది హిందీ కాదు.
ఎస్ సరే హిందీ అనుకుందాం, హిందీ ఇంగ్లీష్ మిక్స్డ్గా ఒక దాన్ని తయారు చేశారని ఇప్పటివరకు మాకు ఒక సింబల్ తయారు చేసింది.
ఎస్,
ఎందుకంటే మనం డాలర్ విషయం చూసినట్టయితే ఎస్ ఉండి దానిపైన ఒక లైన్ ఉంటుంది, సో అది డాలర్కి సింబల్.
దానిపైన ఒక లైన్ ఉంటుంది. ఎస్,
రూపాయికి సింబల్ ఏదా అంటే ఇది
సో ఎవరైనా సరే గూగుల్లో కానీ ఇంకెక్కడైనా కానీ సర్చ్ చేస్తే ఇండియన్ కరెన్సీ అనగానే ఎదురుగా కనిపించేది ఇది.
ఇది సో ఇది హిందీ హిందీకి అనుకూలంగా ఉంది, హిందీలాగా ఉంది అని చెప్పేసి అక్కడ వ్యతిరేకత వ్యక్తం చేస్తూ మాకు అలా వద్దు, మేము ఇలా రాసుకుంటే రూపాయి సింబల్ రూపీ అని రాసే చోట ప్రతి చోట దీన్ని వాడతారన్నమాట.
సో ఇంటర్నేషనల్ లెవెల్లో
సో ఇప్పుడు తమిళనాడులో జరుగుతుంది ఇదే.
ఇప్పటికే తమిళనాడులో ఇప్పటికే తమిళనాడులో చాలా దారుణంగా ఉంటుంది ప్రాంతీయ భాష అభిమానం వాళ్ళకి.
ఎస్
సో ఎక్కడ బోర్డ్స్ కనిపించినా సైన్ బోర్డ్స్, ఇంక్లూడింగ్ సైన్ బోర్డ్స్లో కూడా ఈవెన్ ఇంగ్లీష్ లేకుండా చూసుకుంటారు వాళ్ళు, పూర్తిగా తమిళ్. ఈవెన్ మనం వెళ్ళినా కూడా వాళ్ళకి మిగతా లాంగ్వేజెస్ వస్తాయేమో అనే అనుమానం అయితే ఖచ్చితంగా వస్తుంది, కానీ వాళ్ళు వాళ్ళ భాషలోనే మాట్లాడతారు, అసలు మిగతా భాషలు ఏవి మాట్లాడరు. సో ఏ మరి ఈ డిజైన్ ఏదైతే ఉందో, మరి ఈ డిజైన్ తయారు చేసింది ఎవరయ్యా? ఈ నేషనల్ లెవెల్లో ఇండియాకి ఈ సింబల్ని అందించింది ఎవరు అని అంటే అతను కూడా ఒక తమిళియనే.
ఎస్ ఈ తమిళియన్ ఈ వ్యక్తి ఇత ఉదయ్ కుమార్ అనేటటువంటి వ్యక్తి, ఇతను కూడా డిఎంకేతో సంబంధాలు ఉన్నాయి, వీళ్ళ ఫాదర్ డిఎంకే సానుభూతి పరుడని, లేదు డిఎంకే ఎమ్మెల్యే ఒకప్పుడు అని చెప్పేసి రకరకాల కథనాలు ఉన్నాయి.
ఉదయ కుమార్ ధర్మలింగం
సో మొత్తానికి అవునా కాదనే సంగతి కాసేపు పక్కన పెడితే అసలు ఈ సింబల్ అందించిన వ్యక్తి ఒక తమిళుడు. ఆ సందర్భంలో మన తమిళనాడు పరువు కాపాడావురా, తమిళ ఖ్యాతిని వినివీధుల్లో ఎగరవేశావురా అని చెప్పేసి అప్పటి బహుశా ముఖ్యమంత్రి అనుకుంటాను, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కరుణానిధి ఆ అబ్బాయిని పిలిపించి మరీ ప్రశంసించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం.
దేశవ్యాప్తంగా. ఎస్,
సో అది ఆ ఫోటో.
తీరా చూస్తే వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఆ సింబల్ వద్దు అంటున్నారో అది కట్ చేస్తే ఆ తమిళ వ్యక్తి ఆ రోజు చాలా గర్వంగా చెప్పుకున్నారు, మా తమిళనాడు ఖ్యాతిని దేశవ్యాప్తంగా తీసుకెళ్ళిపోయారు అని చెప్పి పిలిచి మరీ ప్రశంసించిన వ్యక్తులు ఈ రోజు వాళ్ళ సింబల్ని ఈ విధంగా మార్చేసుకున్నారు.
Yes,
Yes
so Stalin government కానీ లేదంటే ఆ డిఎంకే కానివ్వండి, ప్రధానంగా చూస్తున్నటువంటి అంశం ఏంటంటే త్రిభాషా సూత్రం. సో త్రిభాషా సూత్రం అంటే కూడా మనకు తెలుసు, ఇప్పుడు కేంద్రం అమలు చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి విద్యా విధానం అనమాట.
ఎస్ ఎస్
సో త్రిభాషా సూత్రంలో ఉత్తరాదికి సంబంధించిన ఏదో ఒక లాంగ్వేజ్, ఇప్పుడు లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్ ఎలాగో కంపల్సరీగా ఉంటుంది, దాంతోపాటుగా మూడో భాషగా ఉత్తరాదికి సంబంధించిన ఏదో భాష నేర్పించాలి అనేది త్రిభాషా సూత్రం.
English compulsory.
సో ఈ ఉత్తరాది అంటే మన మన దక్షిణాదికి, మళ్ళీ ఉత్తరాదికి వెళ్తే అక్కడ కూడా వాళ్ళ local language at the same time English, దక్షిణాది నుంచి కానీ వేరే భాషని కానీ ఎంచుకొని మూడో భాషగా నేర్పిస్తారు.
ఉత్తరాది అనే ఎస్
ఇప్పుడు అలా నేర్పించడం ద్వారా మా మీద అసలు మీరెందుకు రుద్దుతున్నారు హిందీని అని చెప్పేసి ప్రధానంగా స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ వ్యతిరేకతను వ్యక్తం చేశారు.
ఎస్ సో నిజంగా కూడా మీకు కావాలంటే మేము లాస్ట్ టైం ఒక వీడియో కూడా చేశాను నేను ఇండివిజువల్గా, అసలు ఏం చెప్తుంది త్రిభాషా సూత్రం అనేది, అది నేను మీకు లింక్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆ లింక్లో అసలు చాలా క్లారిటీగా ఉంది, ఎక్కడ హిందీనే కంపల్సరీ అని మ్యాండేటరీ అని లేదు. టూ లాంగ్వేజెస్, ఒకటి లోకల్ లాంగ్వేజ్ అంటే తమిళనాడుకి తమిళ్తో పాటు English, at the same time all over India వైడ్గా ఉన్నటువంటి ఏదో ఒక పాపులర్ లాంగ్వేజ్ తీసుకోవచ్చు. సో ఆ థర్డ్ లాంగ్వేజ్ మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు,
అలా అంటే మరాఠీ తీసుకోవచ్చు, బెంగాలీ తీసుకోవచ్చు, లేదంటే రాజస్థానీ తీసుకోవచ్చు, ఇంకా వేరే వేరే లాంగ్వేజ్ అస్సాములు కానివ్వండి, ఇంకా వేరే వేరే లాంగ్వేజెస్ ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు. కానీ ఏంటి అంటే కామన్గా మనం తెలుగు వాళ్ళం అయితే హిందీ ఎక్కువగా చూస్ చేసుకుంటాం, ఎందుకు అనేది మనకు తెలుసు.
ఎక్కువ దేశంలో ఎక్కువ మంది మాట్లాడేటటువంటి భాష కాబట్టి, ఎక్కువ రాష్ట్రాలు వాళ్లే ఉన్నారు కాబట్టి, సో మన దేశ మన రాష్ట్రం దాటి ఉత్తరాదికి వెళ్ళినా సరే ఇబ్బంది పడకుండా ఉంటాం, ఎక్కువ మందికి తెలిసిన భాష అయితే ఇబ్బంది పడకుండా ఉంటాం అనేటటువంటి సూత్రంతో ఆఖరికి మన దగ్గర గుంటూరులోనో విజయవాడలోనో ఒంగోలులోనో కాకినాడలోనో ఎక్కడన్నా మార్వాడి వాళ్ళు ఎవరినో కొట్లు పెడితే అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళు మన భాష వచ్చో లేదో మనకు తెలియదు, మనం మాత్రం హిందీలో మాట్లాడేస్తుంటాం.
ఎస్ ఎస్
భయ్యా తోడా పేసదాలు అంటామే, అక్కడి నుంచి మొదలెట్టి చాలా చాలా అంశాలు మనం హిందీలో మాట్లాడాం. అంటే మనకున్నటువంటి సౌలభ్యత కానీ మనకున్నటువంటి శక్తియుక్తులు కానివ్వండి, మనం అందరినీ ఆదరించే తీరుల వల్ల మనం వాళ్ళకి మన భాష వచ్చినా రాకపోయినా వాళ్ళ భాష నేర్చేసుకుని తిరిగి మాట్లాడుతున్నాం. కానీ తమిళ్లో తమిళనాడులో అలా కుదరదు.
ఎస్
నీకు మా భాష వచ్చా రాదా అనేది అంతా సంబంధం లేదు, నువ్వు మాత్రం ఖచ్చితంగా మా దా మా భాష నేర్చుకొని మాతో మాట్లాడాల్సిందే.
రైట్. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. మనకి చాలా పాపులర్ వ్యక్తి సుందర్ పిచ్చై. సో ఈయన కూడా తమిళనాడుకు చెందిన వ్యక్తే కదా. మరి ఈయన ఏమన్నారు తెలుసా? నేను చిన్నప్పుడు స్కూల్లో హిందీ నేర్చుకున్నాను అని చెప్పాడు.
ఎస్,
From Chennai. I learned Hindi in school, but I never spoke it much.
ఒకసారి మళ్ళీ.
I came from South, uh, you know, I came from Chennai. I learned Hindi in school, but I never spoke it much. Um, you know, just listening to how people were speaking, I just thought you address people this way.
Right.
So one day there was someone in the mess, and I had to call him. I called him Abhay.
Yes.
So ఇలాంటి ఒక పాపులర్ వ్యక్తి కూడా ఇదే తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి చిన్నప్పుడు హిందీ నేర్చుకున్నారంట. అంటే వీళ్ళు పూర్తిగా ఎలాంటి వాళ్ళకి అడ్డుకట్ట వేస్తున్నారు అని అంటే పేదవాళ్ళు ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఉంటారో వాళ్ళకి హిందీ నేర్పించొద్దు అని కంకణం కట్టుకున్నారు. ఇంకొక ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యక్తికి స్కూల్స్ ఉన్నాయి. ఈ రోజు ఇదే హిందీని కాదు అంటున్నటువంటి టీవీకే పార్టీ అధినేత విజయ్కి కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మరి వాళ్ళ స్కూల్స్లో కూడా హిందీ నేర్పిస్తున్నారే.
<laughs>
మరి మద్రాస్కి సంబంధించినటువంటి ఎన్నో కంపెనీలు ఉత్తరాదిలో కూడా ఉన్నాయి. మరి వాళ్ళు అక్కడ యాడ్స్ ఇచ్చుకున్నప్పుడు తమిళ్లో ఇచ్చుకుంటారా? వాళ్ళకి అర్థమవుతుందా అసలు?
ఖచ్చితంగా ఇప్పుడు బలవంతంగా రుద్దటం వేరు, చాయిస్గా పెట్టడం వేరు. నిజంగా చాయిస్గా పెట్టినప్పుడు తమిళ ప్రజలు మాకు హిందీ వద్దు వేరే భాష నేర్చుకుంటాం అంటే వెల్ అండ్ గుడ్, ఎవరికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు, ఉండ ఉండటానికి ఆస్కారం అవకాశం కూడా లేదు, ఎందుకంటే వాళ్ళ ఇష్టం అది. కానీ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి దూరం చేయొద్దు, బలవంతంగా రుద్దొద్దు అని చెప్పేసి ఎలా మాట్లాడుతున్నామో బలవంతంగా దూరం చేయొద్దు అనేటువంటి అంశాన్ని కూడా మాట్లాడాల్సిందే.
రైట్. ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. తమిళ భాష పైన అంత ప్రీతి, అంత ఇష్టం ఉంది కదా మరి వీళ్ళకి. ఈ ముగ్గురు పేర్లు ఏంటి ఒక్కసారి మీరు రిపీట్ చేస్తారా?
ఎస్ ఎస్ ఈయన మొదటి తరం చూసినట్లయితే కరుణానిధి, రెండవ తరం స్టాలిన్, మూడో తరం ఉదయనిధి.
ఎస్, ఉదయనే. ఈ ఈ పేర్లు ఎక్కడైనా తమిళ్లా ఉన్నాయా మీకు?
భారతీయ భాషల్లాగానే ఉన్నాయి వాళ్ళిద్దరిదైతే. సరే, స్టాలిన్ అనేది ప్రపంచ ప్రఖ్యాత నాయకుడు.
ఎక్కడో రష్యా నుంచి.
సరే, దాన్ని మనం ఆ పేరు ఎందుకు పెట్టుకున్నాం అంటే మా ప్రపంచ ప్రఖ్యాత నాయకుడు, ఆ సిద్ధ ఒక గొప్ప సిద్ధాంతకర్త పేరు పెట్టుకున్నామని అనుకుంటాం. బట్ వాళ్ళిద్దరూ సరే భారతీయ భాషే, బట్ తమిళ్ అని చెప్పేసి వెంటనే మనకి అనిపించదు.
ఎస్. సో అంత అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అంత ప్రీతి ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా మార్చుకోవచ్చు కదా. ఎందుకు ఇతరుల పైనకి ప్రతిదీ రుద్దాలనే ప్రయత్నం? సో ఇటు వీటన్నిటిని చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఎక్కడో స్టాలిన్ తప్పుటడిగేస్తున్నాడా అనే ఒక
అంటే గుడ్డి వ్యతిరేకతనే తగదు అనేది ప్రధానంగా ఎవరైనా మాట్లాడేటువంటి అంశం. ఇప్పుడు రూపాయి నువ్వు సింబల్ మార్చినంత మాత్రాన ఏం జరుగుతుంది? కావలసింది మాకొచ్చే రూపాయిలో వాటా సక్రమంగా వస్తుందా లేదా, మేము కట్టే పన్నుల్లో వాటా సక్రమంగా ఇస్తున్నారా లేదా అనే దాని మీద పోరాడితే అద్భుతంగా ఉంటుంది తప్ప రూపాయి సింబల్ మారిస్తే అది ఇది హిందీ కూడా కాదు అసలు. కరెక్ట్గా మనం మనం మాట్లాడుకోవాలంటే ఆ భాష హిందీ కూడా కాదు, అసలు హిందీకి లిపే లేదు. ఒక మాటలో చెప్పాలంటే హిందీ అనే దానికి లిపే లేదు. వాళ్ళే అరువు తెచ్చుకున్నారు, సొంత లిపి లేదు వాళ్ళకి. దేవనాగరి లిపిని వాళ్ళు హిందీకి వాడుకుంటున్నారు తప్ప హిందీకి ప్రత్యేకంగా లిపి అనేదేది లేదు. అలాంటప్పుడు మీరు హిందీ లిపిని, హిందీ వర్డ్ని వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి దేన్ని వ్యతిరేకిస్తున్నారు?
అసలు ఎందుకు హిందీ అనే వ్యతిరేకత ఎందుకు అంటే ఎవరిని చూసి భయపడుతున్నారు, ఏ ఏ రకంగా అంటే నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలిచే ఛాన్సెస్ ఆల్మోస్ట్ ఉండే, కానీ లాస్ట్లో తప్పటడుగులేసి గుడ్డిగా నేను ఖచ్చితంగా గెలిచేస్తాను అనే నమ్మకంతో ఏదైతే తప్పులు చేశాడో ఇక్కడ ఈయన కూడా అలాగే చేస్తున్నాడేమో, నూట యాభై నుంచి పదకొండుకు పడిపోయినట్టుగా ఈయన కూడా అలా ఏదో తప్పు చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ ఆయనకు ఆపోజిషన్ లేదు అక్కడ తమిళనాడులో నిజానికి.
సో అంటే ఒక ఒక ఎమోషన్, ఒక సెంటిమెంట్ అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశంగా కూడా మనం చూడాలి. ఇదే ఎమోషన్స్, ఇదే సెంటిమెంట్స్ ఎవరు ఉపయోగించుకోవట్లేదా అంటే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఏదో రాజకీయ పార్టీ, ఏదో స్థాయిలో జాతీయ పార్టీ, లోకల్ పార్టీని వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉపయోగించు. ఇప్పుడు BJP మతం అనేటటువంటి అంశాన్ని ఉపయోగించుకుంటోంది, మతం కార్డు పెట్టి హిందుత్వ కార్డు పెట్టి గెలుస్తున్నారని చెప్పేసి వాళ్ళ మీద అపప్రద ఉంది. అలాగే రకరకాల పార్టీలు ఇప్పుడు నిన్నగాక మొన్నటి వరకు టీఆర్ఎస్ తెలంగాణ వాదం, తెలంగాణ సెంటిమెంట్, తెలంగాణ అనేటటువంటి పదాన్ని ఎమోషన్స్ను ఉపయోగించుకుని లబ్ధి పొందారని చెప్పేసి వాళ్ళ మీద కూడా అపప్రద ఉంది. సో ఇప్పుడు అదే అలాంటి అపప్రద అనుకోవాలా, వాస్తవం అనుకోవాలా, ఏమనుకోవాలా అనేది మీ చాయిస్, మీరు నిర్ణయం తీసుకోండి.
ఎస్
బట్ వాళ్ళ మీద వస్తున్నటువంటి ఎలిగేషన్, వీళ్ళ మీద వస్తున్న ఎలిగేషన్ ఏంటంటే వీళ్ళకు కూడా అలాంటి సెంటిమెంట్ కావాలి. తమిళనాడులో భాష అనేటటువంటి సెంటిమెంట్ చాలా ప్రముఖమైనది, నరనరాల్లో జీర్ణించుకుపోయింది. కాబట్టి దాన్నే తీసుకుంటే దాని ద్వారానే ఇది చేస్తే ఎలా ఉంటుంది అనేటటువంటి ఫీలింగ్ తోటే డిఎంకే కానీ స్టాలిన్ కానీ అక్కడ ప్రభుత్వం కానీ ఇదంతా చేస్తోంది అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఎస్
సో ఆ ఆరోపణల నుంచే ఎన్ని అంశాలు బయటకు వస్తున్నాయి.
ఎస్ సో దీనికి ఇంకొక కారణం కూడా చెప్తాను నేను. రీసెంట్ ఓట్ పర్సంటేజెస్ కనుక మనం చూసినట్లయితే, సో యాక్చువల్లీ ఫస్ట్ మనం టూ థౌజండ్ నైన్టీన్కి వెళ్దాము.
ఎస్,
సో టూ థౌజండ్ నైన్టీన్లో ఎన్డీఏ గవర్నమెంట్, ఎన్డీఏ కూటమిలో అన్నా డిఎంకే కూడా ఉంది. సో అప్పుడు వాళ్ళు ఓ కంప్లీట్ ఓట్ పర్సంటేజ్ చూసినట్లయితే thirty one point zero five.
అవును,
ఇందులో ఇండివిజువల్ BJP చూస్తే త్రీ పాయింట్ సిక్స్ టూనే ఉంది, సింగిల్ డిజిట్కి పరిమితమైంది. సో ఒకసారి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి రండి.
అవును. ట్వంటీ ఫోర్కి వద్దాం. ట్వంటీ ఫోర్కి వస్తే
సో ఇందులో వచ్చేసి మీకు అన్నా డిఎంకే సెపరేట్ అయింది ఎన్డీఏ నుంచి, బట్ అయినా B J P vote percentage eleven point two four, two డిజిట్కి చేరింది,
అవును అవును అంటే seven point five eight percent పెరిగింది.
increase అయింది.
ఎస్.
సో అంటే ఎక్కడో BJP ఇంకా ఇంకా ఎదుగుతోంది అనే ఒక చిన్న భయం ఏమైనా స్టార్ట్ అయిందా అనే ఒక అనుమానం కూడా. ఎందుకు దీనికి నేను ఒక కారణం కూడా చెప్తాను. ఈ మధ్య ఆయన బ్యాక్ టు బ్యాక్ హిందీ గురించి మాట్లాడడం కానీ, BJP గురించి మాట్లాడడం కానీ, అట్ the same time సద్గురుని attack చేయడం కానీ, అంటే సద్గురు పిలిస్తే అమిత్ షా వచ్చాడు, సద్గురు వల్ల ఇక్కడ ఏదో ఈ మత ఇందాక మీరు అన్నట్టుగా BJP అనగానే ఒక మతాన్ని అప అపవాదిగా చేసినట్టుగా, సో అలా ఆ ఆరోపణ ఉన్నట్టుగా సద్గురు వల్ల కూడా BJP ఎక్కడైనా ఓట్ బ్యాంక్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందేమో అని ఒక భయం ఇది కనిపిస్తుందేమో, అందుకే ఇలాంటి తప్పటడుగులు వేస్తున్నాడేమో అని కూడా అనుమానం వస్తుంది.
ఖచ్చితంగా ఆరోపణ అందరికీ తెలిసింది.
సో ఎందుకంటే
సో సో మొత్తానికి హిందీ వ్యతిరేకత అనే అంశం మీద చాలా చాలా కారణాలు, రాజకీయపరమైన కారణాలు, ఓటు బ్యాంక్ రాజకీయాలు, ఇన్ని అంశాలు అయితే తెర మీదకి వస్తున్నాయి. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా అసలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు కలిగిన ఇప్పుడు మనం మన రూపాయి, మన కరెన్సీ అనే దానికి సింబల్ ఏంటి ఇప్పుడు వరకు మనం చెప్పుకుంటుంది. ఇప్పుడు ఆ సింబల్ను కూడా మా tamil nadu వరకు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అమలు చేస్తుంటే మా tamil nadu వరకు వద్దంటాం అనేది అంత గుడ్డి వ్యతిరేకత అవసరం లేదు. వ్యతిరేకించడానికి కూడా ఒక పరిమితి ఉంటుంది, ఒక హద్దు ఉంటుంది, ఒక స్థాయి ఉంటుంది. దాన్ని దాటి మరీ గుడ్డి వ్యతిరేకత, మరీ గుడ్డిగా వెళ్ళిపోవటం అనేది సమర్థనీయం కాదు అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అదే సింబల్ ఉంటుంది. మరి నీ దగ్గరకు వచ్చేసరికి ఎలాగా ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో తయారైన వస్తువు ఉంటుంది,
ఇప్పుడు కరెన్సీ పైన మారుస్తారా మరి? పోనీ
మార్చలేరు కదా. కరెన్సీ పైన భాషలు ఉంటాయి, లేదంటే అంతర్జాతీయంగా జాతీయంగా కొన్ని కొన్ని వెబ్సైట్లు కానీ, కొన్ని కొన్ని పేపర్స్ కానీ, కొన్ని కొన్ని విషయాలు కానీ, ఆర్థిక సంబంధమైన లాభ లావాదేవీలు కానీ, వీటన్నింటిలోనూ ఖచ్చితంగా అదే సింబల్ ఉంటుంది. దాన్ని మీరు మార్చలేరు. మీ లేక్ లోకల్గా మీరు మార్చుకోగలరేమో, బట్ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అయితే ఆ సింబల్ని మార్చలేరు. ఇలా ఎవరికి వారు, ఏ రాష్ట్రం వాళ్ళు, ఇప్పుడు తెలుగు వాళ్ళు రూపాయిని రూ అని పెట్టుకోవటం, ఇంకా మలయాళీలు వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళ అక్షరం పెట్టుకోవటం, కన్నడిగులు వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళ అక్షరం పెట్టుకుంటూ పోతే ఒక కన్ఫ్యూజన్ అనేది వస్తుంది. అది ఎవరికీ మంచిది కాదు. సో మంచో చెడో అన్ని వడపోతల తర్వాత, ఇన్ని చూసిన తర్వాత దేశవ్యాప్తంగా ఒక కాంపిటీషన్ పెట్టి మరి ఒక పిలిపిచ్చి మరి రూపాయికి ఒక సింబల్ తయారు చేయండి అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ కానీ అప్పుడు భారత ప్రభుత్వం కానీ ప్రకటించింది. అన్నట్టుగానే వచ్చాయి. అందుట్లో tamil nadu వాసి ఇచ్చినటువంటి సింబల్నే తీసుకున్నారు.
అవును,
సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ లిపి అనేది హిందీ సొంతం కాదు, హిందీకి సొంతంగా లిపి లేదు, దేవనాగరి లిపి. సో సో ఫైనల్గా చెప్పేది అంటే గుడ్డి వ్యతిరేకత ఎక్కడా దేని విషయంలోనూ అవసరం లేదు.
ఎస్ రైట్. సో ఫైనల్లీ మీ దగ్గర నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే, ఇదంతా చెప్పిన తర్వాత మీకేమనిపిస్తుంది అంటే స్టాలిన్ గుడ్డిగా తప్పు చేస్తున్నాడా, లేదు అని అంటే ఏదైనా భయమా, ఎవరినైనా చూసి ఇంకేదైనా పార్టీని చూసి భయపడుతున్నాడా, ఈ పొరపాటు ఎంతకి దారితీస్తుంది అని మీరు అనుకుంటున్నారు? ఖచ్చితంగా మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.